డేట్ సీడ్స్ బెనిఫిట్స్. వందల రోగాలను పోగొట్టే ఖర్జూరం మీకు అనేక ఆరోగ్య సంబంధిత సమస్యలను తగ్గించడమే కాకుండా సంతానోత్పత్తికి కూడా ఇది చాలా మంచిదని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. ఖర్జూరం మలబద్ధకం సమస్యను కూడా దూరం చేస్తుంది. అయితే ఖర్జూరాన్ని తిన్న తర్వాత మనందరం దాని విత్తనాలు విసిరిపారేస్తుంటాం. కానీ ఖర్జూరం విత్తనాల్లో పుష్కలమైన ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. అవేంటో తెలుసుకుందాం. ఖర్జూర పండ్లలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి. అదేవిధంగా ఖర్జూర విత్తనాలలో ఆశ్చర్యకరమైన ప్రయోజనాలు అనేకం దాగి ఉన్నాయి. ఖర్జూర విత్తనాల్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అవి అవసరమైన పోషకాలతో నిండి ఉంటాయి. ఖర్జూరం గింజలను అనేక వ్యాధుల చికిత్సకు ఔషధంగా ఉపయోగిస్తారు. సెల్ డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది. ఇందులో సెల్ డ్యామేజ్ కాకుండా కాపాడే యాంటీ ఆక్సిడెంట్లు నిండి ఉంటాయి. ఖర్జూరం గింజల్లో అధిక మొత్తంలో డైటరీ ఫైబర్ ఉంటుంది. కాబట్టి ఇది మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఖర్జూర గింజలలోని కొన్ని సమ్మేళనాలు మంటను తగ్గించడంలో సహాయపడతాయి. బలమైన ఆరోగ్యకరమైన ఎముకలకు ముఖ్యమైన ఖనిజాలను కలిగి ఉంటాయి. అలాగే ఖర్జూరం గింజలు చాలా పోషక విలువలను కలిగి ఉంటాయి. ఖర్జూర విత్తనాలు కేన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయని నిపుణులు అంటున్నారు. ఖర్జూర విత్తనాలు మీ గుండె జబ్బు నుండి రక్షించడంలో సహాయపడతాయి. యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల ఖర్జూరం చర్మానికి మేలు చేస్తుంది. మనం ఈ గింజలను నేరుగా తినలేము. కనుక ఖర్జూరపు గింజల పొడిని తయారు చేసుకుని ఉపయోగించడం శ్రేయస్కరం. అంతేకుండా ఇవి కొవ్వు ఆమ్లాలు, HDL good cholesterol, zinc, cadmium, calcium, పొటాషియంతో కూడిన సమ్మేళనాలను కలిగి ఈ గింజలు DNA దెబ్బతినకుండా నిరోధించడం, రక్తంలో చక్కెర సమస్యల చికిత్సలో ఉపయోగపడతాయి. ఖర్జూర విత్తనాలు మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా ఉపయోగకరం. రక్తంలో చక్కెరను నియంత్రిస్తాయి. ఖర్జూరపు గింజల పొడి జీర్ణశయ రుగ్మతలకు, ముఖ్యంగా దీర్ఘకాలిక విరేచనాలకు చికిత్సగా పనిచేస్తుంది. తయారీ విధానం: ఖర్జూర గింజలను శుభ్రంగా కడిగి పొడిగా వేయించి మెత్తగా పొడి చేసుకోవాలి. లేదంటే దీనిని నీటిలో నానబెట్టి మెత్తగా చేసి ఆరబెట్టవచ్చు. ఈ పొడి ఒక గాజు సీసాలో భద్రపరుచుకోవాలి. కావాల్సినప్పుడు దానితో కొద్దిగా ఖర్జూరపు సిరప్, దాల్చిన చెక్క పొడి, యాలకుల పొడిని మిక్స్ చేసి వేడి పాలతో లేదా మరిగించి వడపోసి తాగొచ్చు. కావాలంటే ఇక్కడ మీరు కాఫీ పౌడర్ స్థానంలో ఖర్జూరపు గింజల పొడిని బేకింగ్లో ఖర్జూరపు పొడిని ఉపయోగించుకోవచ్చు. మీరు ఫ్లేవర్ కోసం ఖర్జూరపు గింజల పొడిని ఉపయోగిస్తే అది మరింత మెరుగైన రుచిని ఇస్తుంది. మీరు కోకో పౌడర్కు బదులుగా ఈ పొడిని ఉపయోగించవచ్చు. అయినప్పటికీ దానిని ఎక్కువ పరిమాణంలో తీసుకోవద్దు. ఖర్జూరం గింజల పొడిని బాడీ స్క్రబ్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఖర్జూరం గింజల పొడిని మీ శరీరం నుండి చాలా వరకు మృత చర్మాన్ని తొలగించడానికి బాడీ స్క్రబ్గా కూడా ఉపయోగించవచ్చు. మీరు మీ శరీరంపై చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేయడానికి పెరుగుతో కలిపిన ఖర్జూర పొడిని ఉపయోగించవచ్చు. అలాగే మీరు ఖర్జూరపు పొడిని ఫేస్ ప్యాక్గా కూడా ఉపయోగించవచ్చు. దానిలో తేనె, కొద్దిగా ముల్తానీ మిట్టిని మిక్స్ చేసి మీ ముఖానికి అప్లై చేయండి. ఈ పద్ధతి మీ ముఖాన్ని కాంతివంతంగా మార్చడంలో సహాయపడుతుంది. ఇంటర్నెట్లో సేకరించిన సమాచారం ఆధారంగా ఈ వివరాలు మీకు అందించటం జరిగింది. ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. తదుపరి పరిణామాలకు కలకాలం ఛానల్ బాధ్యత వహించదు.